హాయ్ అందరికీ, good morning, welcome back to మన కొత్త ముచ్చట. ఎప్పటి నుంచో లేసుకోవాలనుకుంటానా, అయ్యా లేసుకుంటానా ఫైనల్ గా. అంటే మంచిగా ఉన్నాను ఘోరంగా అసలు. ఇంకొకసారి కూడా నేర్పించుకోను. చెప్పని ముచ్చట. ఇయ్యాలటి మన ముచ్చట ఏంటిదంటే, మన మంచిర్యాల యూట్యూబ్ కళాకారులు అందరు కలిసి బోనాలు ఇస్తారు. సో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తే మేము అందరం అయితే పోతున్నాం. ఇప్పుడు ఒక్కసారి ఈ ఒక్క రోజు రెడీ కావడానికి చూడాలి, మా సామాన్ అంతా ఎంత ఘోరంగా తీసి పెట్టినాము అన్ని. ఇక ఎంత అంటే మేము నలుగురం రెడీ కావడానికి ఒక గింత టైం పడితే, రోజు రోజు రెడీ అయ్యేటోళ్ళు ఎట్లా రెడీ అవుతారేమో. ఇక్కడనేమో దండ మీద అన్ని లంగోణీలు పెట్టినాం, ఈడనేమో బెడ్ అంతా ఈ పెట్టినాం. ఇక చూడుల్లి, ఇక ఇప్పుడైతే మేము రెడీ అవుతాం. నేను ఫస్ట్ టైం మేకప్ వేయించుకుంటానా, ఎట్లుంటానో కూడా ఇంకా చూడాలి, ఎందుకంటే మంచిగా తయారై ఉండాలి కదా, అందుకోసమే. ఇక అక్క కోసం వెయిటింగ్. వచ్చినాక ఇక తొందర తొందర రెడీ అయ్యి, అంటే 9కి స్టార్ట్, 9కి స్టార్ట్. chinni రెడీ అయ్యానే అయ్యా చూడు chinni. వైష్ణవి లంగానే మస్తుంది అందరికన్నా.
నేను వేసుకోలేదు ఇంకా.
మరి ఇంకెప్పుడు రెడీ అవుతావు? వస్తానా లేదా? మరి రెడీగా జల్దీ జల్దీ. ఎట్లుంది నా లంగోని? మంచిగా ఉన్నా. చిన్న అయితే రెడీ ఎప్పుడు లేట్గా వస్తుంది దాకా నీకోసమే వెయిటింగ్ మేము అప్పటి నుంచి 9కి స్టార్ట్.
రెడీ అవ్వడేమో కానీ అందరు చూస్తారు.
అవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది మౌనికక్క నీకు?
అన్ని ఎత్తుకోబుద్ధి అవుతుంది.
నాకు వేయాల్సిన ప్రొడక్ట్స్ అన్ని కాడ ఉన్నాయి చూడు, అన్ని ఎత్తారట ఇప్పుడు. అందరు అంటారు కదా పావు కిలో మేకప్, పావు కిలో మేకప్ అని, ఇప్పుడు నేను అదే వేసుకుంటా. అందరు కామెంట్ పెట్టాలి, మంచిగా ఉన్న ముఖాన్ని ఎందుకు ఆగం చేసుకున్నాం మేకప్ లెస్.
నేనైతే వీళ్ళకి టైం అవుతుంది కదా పెద్దమ్మయ్య.
ఇదేమో ఘోరంగా ఇదైతుంది నాకైతే.
చచ్చిపోతాను. ఈ అక్కలు నేనేమో లైట్ గా లైట్ గా అన్నా, ఈ అక్కలు ఏమంటారు జస్ట్ ఇది బేస్ ఏంటి బేసిక్ ఏరా, నేను మీకు వేసేదే లైట్, నువ్వేమో లైట్ గా లైట్ గా అంటాను.
బేసిక్ లాంగ్ లాస్ట్ పోదు అది.
గో ఇట్లా లైట్ గా పెట్టు, తిక్కు అద్దే అద్దు.
కానీ పోదు ఇది ఇక.
ఇక నేనేమో ఎప్పుడు వేసుకోవాలి, ఎట్లుంటది చెప్పుళ్ళు ఒకసారి.
అరే నేను చెప్పింది చెప్పాలా?
నా జుట్టు చూడండి, నాకు ఇది మస్తు ఇష్టం ఈ జుట్టు, ఎప్పటి నుంచి అలా వేసుకోవాలనుకుంటానా, అయ్యాలు వేసుకుంటానా ఫైనల్ గా.
సింపుల్ సింపుల్.
కర్లో ఉందా ఒకసారి జరిగి నువ్వు చూసుకుంటారా?
అంటే మంచిగా అనిపిస్తుంది ఘోరంగా అసలు.
ఇగో
మైథిలి అక్కనైతే హెయిర్ స్టైల్ నాకు మస్తు వేసింది, నాకు నచ్చింది నిజంగా.
ఇగో ఇన్ని మేకప్లు ఎత్తే మా sathwika ఎట్లయింది?
మంచిగా
అక్క.
మంచిగా ఉన్నానా, ఓవర్ గా అయిందా, ఎట్లుందో కామెంట్ చేయండి. ఏ sathwika ఇంకొకసారి మేకప్ వేసుకోక ఏం మంచి లేవన్నా కూడా అయిపోయి ఇంకొకసారి కూడా వేయించుకోను. మంచిగా ఉన్నదంటే మళ్ళీ వేయించుకున్నా. ఇక ఇప్పుడైతే పోతున్నాం అక్కడ పాపం అన్న వాళ్ళందరూ వెయిటింగ్ అట, అందరు వచ్చి మేమే మస్తు లేటు. ఎప్పుడైనా మనది లేట్ ఏ ఉంటాయి కాబట్టి ఇప్పుడు కూడా సేమ్ లేట్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎప్పుడైనా మనది లేట్ ఏ ఉంటాయి కాబట్టి ఇప్పుడు కూడా సేమ్ లేట్. ఏ రానుల్లా ఎట్లున్నా మేము నలుగురం మంచిగా ఉన్నామా?
Hi guys.
Guys అక్కడ మస్తు ప్యాచెస్ వచ్చినాయి, ఇప్పటికి ఇక్కడికి వచ్చి మళ్ళీ సెట్ చేసుకుంటున్నా. పాపం నా కోసం అక్క వాళ్ళు చూడండి ఎంత ఎగిరిత పడతాలో. ఏమన్నా ఎత్తేసారు ఆయన తేలేదు అసలే, అవి మస్తు
ఇప్పుడు పిల్లలు ఇక్కడ స్క్రాచ్ పడుతుంది, టచ్అప్ చేయడం. ఇప్పుడు ఫంక్షన్
నాకు మస్తు స్వెట్ వస్తుంది అన్న బాగా.
మొత్తం ఇలా.
ఆ బోనాల కాడికి అయితే వచ్చినాం. రాగానే అన్న వాళ్ళు అయితే రిసీవ్ చేసుకున్నారు. మేము పోయే వరకే మస్తు మంది వచ్చిళ్ళు, అప్పటికే దుమ్ము దుమ్ము అయితే ఎగురుతాళ్ళు. ఇక మేము పోయినాం, ఇక మేము కూడా మస్తు ఎగిరినాం.
ఇక మా వాళ్ళు చూడలే ఎందుకు రా పోరగాళ్ళు ఎగరలే.
నువ్వు ఎగరానిచ్చినావా?
నాకే పక్క కడుపులో వచ్చిందని, ప్లస్ మళ్ళీ నేను పొద్దుగాల నుంచి ఏం కూడా తినలే, అందుకోసమే అంతగానో ఆకలి అయ్యాడు చేత పెద్దగా ఏం ఎగరలే.
పొద్దున 9కి స్టార్ట్ చేస్తే మన ఇది ఇప్పుడు 12 దాకా మేకప్ వేసుకుంటున్నారు.
నా ఫేస్ కి ఏమన్నా మేకప్ ఉందా చెప్పుర్రి మీరే.
ఫేస్ వాష్ చేసుకొని వచ్చింది మళ్ళా మొత్తం మేకప్.
అయ్యో మెల్లమెల్లగా అందరు పోతాళ్ళు. అమ్మా ఎప్పుడు పోయి మంచిగా అన్నం తింటా.
మీ దేవుడురా నర్సంపేట యూట్యూబ్లో వస్తావు కదా, అదే రోజు మా వాళ్ళు అదే చూస్తాను.
మరి లక్ష రూపాయలు. అవునా? ఇదిగో థమ్స్ అప్.
Thums Up.
ఇప్పుడు థమ్స్ అప్ బ్రేక్, ఇంకో కొంచెం అయితే లంచ్ బ్రేక్
వాళ్ళు థమ్స్ అప్ కొట్టలేరు ఇక డూపకు. మెల్లగా తాగుర్రి, చల్లగా. కడుపు చల్లగా ఉండాలని అందరికి థమ్స్ అప్.
అయిపోయింది. ఇంటికి అయితే వచ్చినాం అంతే. Thank you అండి, thank you so much చెప్పండి. Thank you so much for watching this video. Keep smiling, keep singing.
Bye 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 bye.
Bye. పోయిరా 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 మామ.
నీ కండల కొండల పైన కైదండలు వేసైనా.